యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం నాగాయపల్లి తండాలో గిరిజన బంజారాలతో జరిగిన holi వేడుకలో ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన గ్రామానికి వచ్చిన సందర్భంగా మొదట ఆయనకు స్వాగతం పలికి శాల్వాలతో సత్కరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం నాగాయపల్లి తండాలో గిరిజన బంజారాలతో జరిగిన holi వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన గ్రామానికి వచ్చిన సందర్భంగా మొదట ఆయనకు స్వాగతం పలికి శాలువలతో సత్కరించారు. అనంతరం గ్రామంలో ఊరేగింపుగా ముందుకు సాగుతూ వారితో కలిసి నృత్యాలు చేస్తూ, పాటలు పాడుతూ, రంగులు పూసుకొని సంబరాల్లో మునిగిపోయారు.